Hi friends, good evening. ఏ జర అయితే గుడ్ నైట్ కూడా అవుతుంది. కాకపోతే తెలుసు కదా మన ramakrishna tarot. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్లనే ఇప్పుడు అనుకోకుండా ఎందుకు వచ్చినా అంటే ఏం లేదు, చిన్న ముచ్చట. మన ప్రసాద్ తమ్ముడు అని చెప్పేసి ఒక ప్రసాద్ తమ్ముడు ఉన్నాడు, మరిప్పుడు ప్రసాద్ పొదిరి నుంచి కొరియర్ అయితే పంపించిండు. మరి ఏం పంపించిండో చూసేద్దాం మరి అని చెప్పేసి, తమ్ముడు ఏం పంపించిండో చూద్దామని మేము ముందరికి ఇట్లా వచ్చిన వచ్చిన అన్నమాట. సరే, ఎందుకు లేట్ మరి, ఓపెన్ అయితే చేసేద్దాం. ఇది ఎట్లా ఓపెన్ చేయాలి, ఏదో గుడిపోయిన అక్క అని అయితే అన్నాడు తమ్ముడు. జరా బాగా సెన్సిటివ్ అన్నమాట. తమ్ముడు అనుకున్నట్టు జరగాలని, తమ్ముని కోరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఏం పంపించిండు తమ్ముడు? మొన్న విజయవాడ వెళ్ళిన అక్క అని అన్నాడు. మరి తమ్ముడు ఏం పంపించిండో చూసేద్దాం. ఓకే ఓకే, ప్రసాద్ తమ్ముడు, ప్రసాద్ తమ్ముడు. ఓకే, మా తమ్ముడు అయితే అయితే కానీ మస్తుగానే పంపించిండు. ఏమేమో ఉన్నాయి చూద్దాం. ఇది ఇట్లనే పెట్టుకుంటా భద్రంగా, తమ్మునికి గుర్తు అన్నమాట ఇది. ఓకే, వావ్, చూడుర్రి అన్నలు, చెల్లెలు, దోస్తులు. మరిప్పుడు ప్రసాద్ తమ్ముడు, thank you తమ్ముడు, నా కోసం అంటే మంచి గిఫ్ట్ అయితే పంపించినావు, చాలా సంతోషంగానైతుంది. నువ్వు అంటే డబ్బులు పంపించిన నేను అంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని గాను, లక్షలు పంపించినా కానీ అంటే హ్యాపీనెస్ ఉండదు. కానీ మంచిగా ఇగో మొన్న విజయవాడ వెళ్ళినా అన్నాడు, ఫోన్ చేసిండు. నాకు అట్లనేనైతే ఇగో ఆడికించి అక్క నీకోసం ఏమైనా సర్ప్రైజ్ తీసుకొస్తున్నా అన్నాడు. నేను నిజమో కాదనుకున్నా, కానీ నిజంగానే తీసుకొచ్చిండు తమ్ముడు. Thank you, thank you so much తమ్ముడు. అట్లనే పసుపు కుంకుమ కూడా పంపించినట్టున్నాడు, చూడు పసుపు కుంకుమ చూద్దాం. ఓకే, ఓపెన్ చేద్దాం. ఏముందిల్లా, ఓకే చూడుర్రి, పసుపు కుంకుమ అండ్ అక్షింతలు. Thank you so much తమ్ముడు. ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు ఆశీస్సులు మీ దీవెనలు నా మీద గిట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇక చూడుర్రి, మరి తమ్ముడు నిజంగానే అక్షింతలతో పాటు పంపించారు. మంచిగా చూడుర్రి, మంచిగా గమనిస్తే తెలుస్తుంది చూడుర్రి. ఓకే, నేను గిట్లనైతే బొట్టులో కలిపి అయితే పెట్టుకుంటా. ఇక నాకైతే మంచిగానైతే నచ్చింది. అమ్మ ఫోటో, దుర్గమ్మ ఫోటో అట్లనే మరి. ఓ wow, thank you so much తమ్మి. నా కోసం పెన్నులు కూడా తీసుకొచ్చినావా రీడింగ్ కోసం? Thank you, thank you so much. Okay, జర కత్తరి రా వారి
కట్టలేదు కానీ కత్తుంది.
కత్తరి.
కట్ట వద్దు.
ఓకే, తమ్ముడు యాడున్నా చూసి సంతోషపడతాడని అనుకుంటున్నా. ఇంతకుముందుకే నాకు ఫోన్ చేసిండు, అక్క కొరియర్ అందిందా అని. నేను సస్పెన్స్లో పెట్టి ఇంకే సంగతి అయితే చెప్పలే, జరంత బయటకు పోయి ఉంటుంది. వావ్ వావ్ చూడుర్రి, విజయవాడ దుర్గామాత గుడి అండ్ గిట్లనే మరి చూడుర్రి. బుక్కులు అయితే రీడింగ్ కోసం పంపించిండు. ఇక చూడుర్రి, మంచిగా ఉంది తమ్మి, నాకు మస్తుగానైతే నచ్చింది. ఏమన్నా మంచిగా ఉంది అయితే ఇక మంచి మంచి కలర్స్లో పంపించిన, సూపర్, నాకైతే నచ్చింది. ఓకే తమ్మి, thank you, thank you so much. ఇగో మా తమ్ముడు నా కోసం రీడింగ్ అంటే అందరు తమ్ముళ్ళు, అందరు చెల్లెళ్ళు, అందరు ఫ్రెండ్స్, అందరూ ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్ గిఫ్ట్ అయితే పంపించిండు. ఇక మీకు అందరికి చూపిస్తే అదో సంతోషం. అట్లనే అమ్మవారిని పంపించిండు, లక్ష్మీదేవిని అండ్ దుర్గామాతని పంపించిండు. సంతోషం. విజయవాడ నుంచి నా దగ్గర దాకా వచ్చిందంటే ఆ తల్లి ఆశీస్సులు నా పై నా పైన ఉన్నాయని నేను అనుకుంటున్నా. ఇగర వారి జర పక్కకు
నా చేతుల్లో.
చేతులు దుమ్ముందట మా వానికి. సరే ఇక నేనే ఇక సర్దుకోవాలన్నమాట. ఇగో ఓకే ఫ్రెండ్స్, గిది ఇగో కష్టం కావద్దని మా తమ్ముడు పెన్నులు కూడా పంపించిర్రు. ఇక చూడుర్రి మరి. సరే, thank you thank you so much Prasad తమ్ముడు, thank you. నా కోసం అంత దూరంకించి నువ్వు పంపించినందుకు చాలా హ్యాపీగా ఉన్నా నేనైతే, చాలా సంతోషంగా ఉన్నా. Thank you. And కొత్తగా మన ఛానల్ ఎవరినైనా చూసే చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much, bye.